చేస్తాడు. పద్దెనిమిదిలో చూడండి, తుయతైరా, ఇంకో సంఘం పేరు తుయతైరా. ఇది ఎన్నో సంఘము? మొదట ఎఫెసు, తర్వాత తున్నా, తర్వాత పెర్గము, ఇది నాలుగవది. తుయతైరాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయ. దీ ఈ దీనికి సంబంధించి ఇరవై ఆరో వచనంలో చూస్తే, నేను నా తండ్రి వల్ల అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలను జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. ఏమని రాయబడిందండి? అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద జనుల మీద ఏమిస్తాడంట? అధికారం ఇస్తాడు. కింద ఫుట్ నోట్లో ఏమని రాయబడింది? గైకొను వారికి అని రాయబడింది. అంటే వినేటువంటి వారికి, ఆయన మాటల్ని జాగ్రత్తగా గైకొనేటువంటి వారికి, పాటించేటువంటి వారికి జనుల మీద అధికారము. ఒక వాగ్దానం ఏంటి? ఫస్ట్ వాగ్దానం చెప్తారా ఎవరన్నా? నిద్రపోయేవాళ్ళు మాత్రం చెప్పండి. ఎవరు? ఫస్ట్ వాగ్దానం ఏంది? ఫస్ట్ ఎఫెసీలో ఉన్న వాగ్దానం ఏమి ఇచ్చాడు? ఫస్ట్ వాగ్దానం జీవవృక్ష ఫలములు, కరెక్ట్. రెండో వాగ్దానం ఏమి ఇచ్చాడు దేవుడు? రెండో వాగ్దానం జీవ కిరీటం ఇస్తానన్నాడు. జీవ కిరీటంతో పాటు ఇంకో మాట ఏమని రాయబడింది అక్కడ? రెండవ మరణం ఏ హాని చేయదన్నాడు. తర్వాత మూడో వాగ్దానం, మూడో వాగ్దానం పెర్గంలో ఎవరికి ఏమని ఇచ్చాడు? జయించువానికి ఏమిస్తానన్నాడు? మరుగయ్యున్న మన్నానిస్తాను. ఒక క్రొత్త రాయి, తెల్ల రాయి, ఆ రాయి మీద మన పేరు ఉంటుందంట. ఒక క్రొత్త పేరునిస్తాడు. ఇప్పుడు నాలుగో వాగ్దానం ఏమనుంది? ఏ సంఘంలోనికి అది? నాలుగో సంఘం పేరేంటి? తుయతైరా. ఈ నాలుగో వినండ్లా, నాలుగో సంఘం తుయతైరా సంఘానికి కింద వచ్చిన వాళ్ళు ఏమని చూస్తున్నాం? జనుల మీద అధికారాన్ని ఇస్తాడు. జయించినటువంటి వాడికే ఇటువంటి అధికారం. నువ్వేమో పడిపోతా కదా, నాకు అది కావాలా, నాకు అధికారం కావాలా అని అంటే అది సాధ్యపడేటువంటి విషయం కాదు. పరలోకంలో భూలోకంలో సాధ్యపడేటువంటి విషయము కాదు. ఆత్మదేవునికి నీవు లొంగకపోతే, పరిశుద్ధతను కాపాడుకోకపోతే నీకు అధికారం ఎక్కడా ఇవ్వబడదు, ఎక్కడా ఇవ్వబడదు. పరిశుద్ధతను కాపాడుకుంటే మనకు అధికారము ఇవ్వబడుతుంది. పరిశుద్ధతను కాపాడుకుంటే అధికారం ఇవ్వబడుతుంది. యోసేపు కూడా ఒక స్త్రీ వచ్చి ప్రేరేపించింది, కానీ ఆ పాపంలో పడిపోలా, పారిపోయాడు అక్కడి నుంచి. జారత్వం నుండి పారిపోయాడు. పారిపోతే అధికారం ఇవ్వబడింది. రాజు తర్వాత రాజు అంతటువంటి అధికారం ఇవ్వబడింది.
చూసారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం పరలోకంలోనే కాదు భూలోకంలో కూడా. నాలుగో నాలుగో సంఘంలో మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, శోధనలో పడిపోకుండా ఉండడం వలన మనకేమి ఇవ్వబడింది? అధికారము, జనుల మీద అధికారము ఇవ్వబడింది. అయితే ఈ సంఘము చేస్తున్న చేసినటువంటి పాపం ఏంటంటే, ఇరవయో వచనం చూడండి, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనొచ్చు యెజెబెలు స్త్రీలో స్త్రీ నీలో ఉండనిచ్చుచున్నావు, జారత్వం చేయుటకును విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులు బోధించుచు వారిని మోసపురచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దాన్ని దానికి సమయం ఇచ్చి తిని కానీ అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. అది మారు మనసుకు సమయం ఇచ్చాడు. ఆ జారత్వం తీసేయడానికి దేవుడు సమయం ఇచ్చిన వాళ్ళు మారు మనసు పొందడం లేదండి. తర్వాత నేను ప్రవక్తని అని చెప్పుకుంటుంది, నేను ప్రవచిస్తాను, నాకు ఆ శక్తి ఉంది, ఇది తినచ్చు, తప్పేం లేదు, ఇది తినచ్చు, విగ్రహాలకు బలి ఇచ్చింది మీరు తినచ్చు అని తప్పుడు బోధలు చేస్తుంది. ఈ తుయతైరాలో ఉన్నటువంటి సంఘం ఎటువంటి శోధన వచ్చిందంటే వీళ్ళకి తప్పుడు బోధన వింటున్నారు వీళ్ళు. బైబిల్లో చెప్పే బోధ కాకుండా యెజెబెలుకి అవకాశాన్ని ఇస్తున్నాడు. అది చెప్పినటువంటి ప్రతిదాన్ని నమ్ముతున్నారు అనుకో ఒక మాటలో. ఇంక నేను ఎందుకు అవన్నీ చెప్పడం, నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. లోకంలో ఏ ఆచారాలు ఉన్నాయో ఏది ఉందో దాన్ని నమ్మమంటుంది. అది దాన్ని బైబిల్కి అను అనుకూలిస్తుంది అనమాట, కలుపుతుంది. ఇదిగో బైబిల్లో కూడా ఇది ఉంది కదా, పాము కూడా వచ్చి ఇది నిజమా అని అడిగిందంట. ఏమని అడిగింది? ఇది నిజమా? ఒక డౌట్ క్రియేట్ చేసింది. బలహీనమైన ఘట్టమని స్త్రీలకు చెప్పారు, జాగ్రత్తగా ఉండాలి, లేనిపోని అన్నీ కదా లోక ఆచారాల్ని మనం ఆచరించక జాగ్రత్తగా ఉండాలి, లోక మర్యాదని మనం అనుసరించక మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే అటువంటి అవకాశాన్ని వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళు జయించలేకపోయారు. అందుకే ప్రభు ఇక్కడ అక్కడ ఉన్నటువంటి మాట తుయతైరలో ఉన్నటువంటి సంఘానికి ఆయన రాస్తున్నటువంటి మీరు మారు మనసు పొందితే, ఇరవై రెండో వచనంలో చూడండి ఏమని రాయబడింది, క్రియల విషయమైన మారు మనసు పొందితేనే కానీ అని రాయబడింది. క్రియల విషయమైన మారు మనసు. మారు మనసు అంటే ఆ నేను మారు మనసు పొందాను, ఆ ఇదో పాస్టర్ గారు చేయమన్నారు, నేను చేయెత్తేసాను, నేను ప్రార్థన చేయించుకున్నాను, ఆయన నా నెత్తి మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తాడు కదా, నేను ఈరోజు పరిశుద్ధుని అంటే కుదరదు. క్రియారూపకంగా ఉండాలి. నీ మారు మనసు క్రియారూపకం దాల్చాలి.
క్రియలు లేనటువంటి విశ్వాసం, క్రియలు లేనటువంటి మారు మనసు మన జీవితాల్లో ఉందేమో సరిచేసుకుందాం. ఈ తుయతైరాలో కూడా మేము మారు మనసు పొందాం, మేము బాప్తిసం తీసుకున్నాం, మేము రొట్టె తింటున్నాం, రసం తాగుతున్నాం, మేము క్రైస్తవులం, మేము బీసీసీ, అన్నీ కరెక్టే. కానీ క్రియల్లో లేకపోతే ఆ విశ్వాసం, క్రియల్లో ఆ మారు మనసు లేకపోతే, ఆ మారిపోయి మారిపోయినటువంటి జీవితం లేకపోతే మనం జయించినటువంటి వారము అవమని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.